Hi everyone, good morning. నిన్న మేమైతే మురారి తీర్థం వెళ్ళాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. మా చిన్న ఆడపడుచు మొక్కుకుందంట, వాళ్ళ బాబుకి జాబ్ వస్తే అందరినీ తీసుకెళ్తానని. మల్లవరం నుంచి ఒక 50 మందిని తీసుకుని వచ్చారు. బాగా జరిగింది. ఫస్ట్ అయితే వెళ్ళిన వెంటనే బూర్లు వేసేసారు అక్కడే. తర్వాత నెక్స్ట్ ఉప్మా వండి, తర్వాత బిర్యానీ, తర్వాత మేకపోతునేసారు. మా రిలేటివ్స్లో ఒక ఆమెకి అమ్మవారు వాలింది కూడా. నేను ఇది ఫస్ట్ టైం వెళ్ళడమేమో, చాలా బాగా నచ్చింది. అక్కడ చిన్న సంబరంలాగా తీర్థంలాగా కూడా జరిగింది. ఈ జనమంతా మా వాళ్ళే, మా చుట్టాలే మొత్తం. చిన్న గుడి ఉంది. ఇదే ఫస్ట్ టైం చూడడమేమో, నాకు తెలియదు కదా, చిన్నగా అనిపించింది ఆ గుడి. కానీ చాలా పవర్ఫుల్ అంట అమ్మవారు, ఏది మొక్కుకున్నా జరుగుతుందని చెప్పారు అక్కడ. ఇంకంతే. నెక్స్ట్ బిర్యానీ తినేసి, శుభ్రంగా మటను తినేసి, ఐస్ క్రీమ్ తినేసి, డ్రింకులు తాగేసి అన్నీ చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. మా చిన్న అత్తయ్య గారు అయితే బూర్లు అవి వండేశారు. బూర్లు కూడా తినేసాం అందరం. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం, బాగా జరిగింది. నేను చిన్న జైంట్ వీల్లా ఒకటి ఉంది, అది కూడా ఎక్కేసాను నేనైతే. భలే నచ్చింది అదైతే. కానీ కళ్ళు తిరిగేసి బ్రహ్మానందం అంటాడు కదా, ఆపే ఆపేరా బాబు ఆపే అని. నేను ఆపే ఆపే అని 3 సార్లు అనేసాను. నవ్వొచ్చింది నాకైతే. బాగా జరిగింది.